ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం మీరు దేవుని దృష్టికి ఎలా ఉన్నారో మిమ్మల్ని మేము చెక్ చేసుకోండి. దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా? ఇష్టకరంగా ఆలోచిస్తున్నావా? విరుద్ధంగా ఆలోచిస్తున్నావా? మనస్సు చెడుపుకొని సాతానికి చోటు ఇయ్యద్దు. విస్తారమైన పని పెట్టుకుని మార్త గడిబిడి చెంది అనేక విచారముతో కట్టుకొనింది. యేసయ్య అన్నాడు, అది నీ ఎద్దరిని తీయబడదు. నువ్వు కట్టుకున్నావంటే నువ్వే తీసివేసుకోవాలి. విడిపింపబడా బడానికి ఇష్టపడు. కట్టుకుంటే సాతాను నిన్ను దంచి వేస్తాడు. నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా నిన్ను పాడు చేస్తాడు. వానికి చోటు ఇవ్వకుండా దేవుని ఆశ్రయం కింద వచ్చిడి తిరిగిడి. దేవునికి నచ్చనివి పెట్టుకోవద్దు. మరొకసారి హెచ్చరిస్తున్నా, ఆ కీడికే కారణం గనక. యోహాను రాసిన సువార్తలు ఐదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి ఆయన రోగముతో పడుకున్నప్పుడు బాగుకో బాగవలని కోరుచున్నావా అంటే ఆళ్ళ మీద వీళ్ళ మీద సాకులు చెప్పుతూ ఆయన ఉన్నాడు గనక ఆయన స్వస్థత లేదు. ఎప్పుడైతే అయ్యా నన్ను క్షమించు, నన్ను స్వస్థపరచు అని ఏడ్చాడు, బతుమారుకున్నాడు. యేసయ్య అన్నాడు, నీ లేచి నీ పరుపుని ఎత్తుకొని ఎల్లు. స్వస్థత కలిగింది. తిరిగి చెప్పాడు. దేవుని ఆలయంలో వచ్చినప్పుడు సాక్షి చెప్పడంతా అయింది. యేసయ్య చూసి, నువ్వు స్వస్థత నొందితివి కదా, ఇంకా మీదట నువ్వు పాపం చేయొద్దు, కీడికే కారణమవుతుంది, ఎక్కువ కీడు వస్తుంది చూడు, దీనివలన ఇప్పుడే ముప్పై ఎనిమిదేళ్ళు నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఇంకా నువ్వు బాధ పడతావు, కాబట్టి నీలో చెడు తీసివేసుకో, కీడు తీసివేసుకో. చెడు ఆలోచనలు, కీడు ఆలోచనలు, కపటమైనది, కళ్ళమైనది, ద్వేషము, పగ, కక్ష, అసూయం, ఇవన్నీ సాతానుకు సంబంధించినవి, తీసివేసుకో. తీసివేసుకుంటేనే విడుదల వస్తుంది. లేకుంటే నీ జీవితానికి సమాధానం ఉండలేదు, నెమ్మది లేదు. ఒకవేళ విరోధకము ఎవరన్నా ఉంటే వాళ్ళకి క్షమాపణ కోరు, ప్రార్థన నిలబడి క్షమించమని, అయ్యా వాళ్ళ పేరెత్తి క్షమించు, బాధపరిచేవేమో చూడు.
మనిషిని ఒక ఆత్మ దేవుడు పెట్టిన దీపం అయినది. ఆ దీపాన్ని నీవు కాపాడుకోవాలి. అది నీ చేతిలో ఉంది. ಅಂತರಂಗವೆಲ್ಲ ಶೋಧಿಸುತ್ತದೆ. ಮನುಷ್ಯನ ಆತ್ಮವು ಯೆಹೋವನು ದೀಪವಾಗಿದೆ.